Pushpa two December ఐదున విడుదల కాబోతోంది. అల్లు అర్జున్ ప్రమోషన్ కార్యక్రమాల్ని తన భుజాన వేసుకున్నాడు. క్షణం తీరిక లేకుండా పాట్నా, చెన్నై, కొచ్చి, ముంబై అంటూ తిరుగుతూనే ఉన్నాడు. ఇక హైదరాబాద్లో గ్రాండ్ ఈవెంట్ ఏర్పాటు చేస్తున్నారు. తెలుగు మీడియాతోనూ ప్రత్యేకంగా చిట్చాట్ ఉంటుందని తెలుస్తోంది. Pushpa two pre release business లెక్కల గురించి గత నెల రోజుల నుంచి వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో pushpa two టార్గెట్ గురించి చర్చలు జరుగుతున్నాయి. pushpa two వెయ్యి కోట్ల బిజినెస్ చేసిందని నెల నుంచి చెబుతూనే ఉన్నారు. పీఆర్ టీం నుంచి కూడా లీకులు వస్తూనే ఉన్నాయి. చివరకు బన్నీని బాలయ్య కూడా తన అన్స్టాపబుల్ షోలో వెయ్యి కోట్ల గురించి ప్రస్తావించాడు. వెయ్యి కోట్లు అనే మాట బన్నీ చెప్పలేదు, కాని ఇంతవరకు తెలుగు సినిమాల్లో హయ్యెస్ట్ ఇదే అని అన్నాడు. వెయ్యి కోట్ల మాట అయితే నిర్మాతలు కూడా చెప్పడం లేదు. అటూ ఇటూగా ఉంటుందని మైత్రి నిర్మాతలు ఓసారి స్టేజ్ మీద చెప్పారు.